ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీతో కలిసి ఈ రీతిగా ప్రార్థన చేయడానికి దేవుడు సమయం ఇచ్చాడు. గత దినాన ఆరాధనకు వెళ్ళారని విశ్వసిస్తున్నాను. మీ పిల్లలతో కలిసి మందిరాలకు వెళ్ళండి. ఎందుకంటే చిన్నపిల్లలే కానీ వదిలేస్తే వారు చాలా భయంకరమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు. కనుక దయచేసి మాటని అర్థం చేసుకోండి. చూడండి, 10th class చదివే బాబు ఎంత ఘోరానికి ఒడికట్టాడో. కనుక పిల్లలకి సాతాను అవకాశం ఇచ్చేటువంటి విధానంలో ఉండమాకండి. పిల్లలు చూస్తే సాతాను గడు పారిపోయేటట్లుగా పెంచండి పిల్లల్ని. తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. చూడండి, అందుకే పౌలు అయ్యగారు ఏమంటున్నాడంటే అపోస్తుల కార్యములు 17 అధ్యాయము 30 వచనంలో, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరను మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. గతించిన కాలంలో ఆయా కాలాల్లోనంట దేవుడు ఏం చేశాడంటే, అది అజ్ఞాన కాలం, జ్ఞానం లేదు మనుషుల్లో. ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్టుగా వదిలేశాడంట. అర్థమవుతుందండి? ఏ కాలం అది? అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్టు వదిలేశాడు. ఎప్పుడైతే ఏమంటున్నాడంటే అంతటను అందరూ మారు మనసు పొందవలెనని ఆయన మనుషులకు ఆజ్ఞాపించున్నాడు. పశువులకు కాదు, కుక్కలకు కాదు, జంతువులకు కాదు, మనుషులకు ఆజ్ఞాపించున్నాడు. ఆయన ఆజ్ఞ ఏంటి? ఆజ్ఞ అంటే అందరూ అంతటను మారు మనసు పొందాలి, ఏ ఒక్కరు కూడా మిగిలిపోకూడదు, అందరూ మారు మనసు పొందాలి, అందరూ కూడా పరలోకంలో దేవుని దూతల వలె వెలుగుతూ ఉండాలి. అది ఆయన ఆశ. నేను ఫలానా కదా, నేను ఫలానా కదా అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావు సహోదరుడా సహోదరి, నీవు రాజకీయ నాయకుడు అయినా, యాక్టర్ అయినా, డాక్టర్ అయినా, ఇంజనీరు అయినా మనుషుడు కనుక మనుషులందరూ కూడా మారు మనసు పొందాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. కనుక ఎవరి కాలంలో రక్షించబడతావో, నడిప్రాయంలో రక్షించబడతావో, వృద్ధాప్యంలో రక్షించబడతావో తెలియదు, కానీ అందరూ మారు మనసు పొందాలి. ఎప్పుడు మాయ మనసుతో ఉండకూడదని ప్రభువారు ఆలోచన, ఆజ్ఞ. అందుకనే నికోదేము అనబడిన వాడు ఆయన ప్రియమైన బిడ్డలారా వృద్ధాప్యంలో దేవుని దగ్గరికి వెళ్ళి, అయ్యా మరి ఏంటి అని అడిగినప్పుడు ఆయన అన్నాడు, ఒకడు నీటితోనూ ఆత్మతోనూ మరి రక్షణ పొందాలి అని అన్నప్పుడు ఆయన అన్నాడు, నేను ముసలివాడిని కదా, నేను ఎలా వెళ్తాను మళ్ళీ తల్లి గర్భంలో? కానీ నువ్వే వయసు వాడైన తల్లి గర్భంలోకి వెళ్ళ అవసరం లేదు, కానీ మారు మనసు పొందితే అదే మరొక జన్మ. కనుక మారు మనసు పొందు. నీ భార్యని మాయ చేస్తున్నావు, పిల్లల్ని మాయ చేస్తున్నావు, తల్లిని మాయ చేస్తున్నావు. ఈ మాయ పోతే మారు మనసే, ఇంకంతే పెద్ద విషయం ఏం కాదు. కనుక ఈ మాయను తీసివేసుకో, మారు మనసు పొందు. దేవుని సేవకుల దగ్గర నీకు సమీపంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ దేవుని దగ్గర పాపాలు ఒప్పుకొని బాప్తిసం పొందు, చాలా మంచిది. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఉదయకాల సమయంలో వర్తమానం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. కొంతమంది బిడ్డలు మారు మనసు పొందకుండా తిరుగుతున్నారు, మందిరాల్లో ఉన్నారు, లోకంలో ఉన్నారు. అలా ఉండకుండా అందరూ కూడా మారు మనసు పొందడానికి సహాయం చేయి. ఆయా ప్రయాణాలు, పిల్లల స్కూలు, కాలేజీలు, ఉద్యోగాలు, వ్యాపారాలు సమస్తం దీవించి మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందమని, జరిగించిన ఆదివారపు ఆరాధనలన్నింటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆ వర్తమానాలు వేల మంది విని బాగుపడినట్లుగా సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.